శ్రీ ఆంజనేయ స్వామిని వేడుకున్న వారికి సకల సంపదలేమో కానీ ఆయురారోగ్యాలు మాత్రం స్వామివారు తప్పక ఇస్తారు. అందుకే చాలా మంది ప్రతి మంగళవారం కూడాను స్వామివారిని వేడుకుంటారు. అందులోని భాగంగానే నేను కూడాను వేడుకునే ప్రయత్నం చేస్తున్నాను. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివికాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే బ్రహ్మమిత్రం భజే సూర్యమిత్రం భజే బ్రహ్మతేజం పఠంచున్. సాయంత్రం నీది నామకీర్తన చేస్తే నీ రూపు వర్ణించి నీ మీద దండకం బొక్కటించి నోయించి నీ మూర్తి గావించి నీ సుందరం మెంచి నీ దాసదాసుడనై రామభక్తుండనై నిన్ను నీ కొలిచితే నీ కటాక్షం చూచితే వేడుక చేస్తే నరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భానమయ దేవ నిన్నంచని ఎంతటి వారం దయశాలి చూస్తే దాత వైపోస్తే దగ్గరని పిలిస్తే తొలి సుగ్రీవుకుని మంత్రిమై స్వామి కార్యార్థమై శ్రీరామ సౌమిత్రులను చూసి వారిని ఆచరించి సర్వేసి పూజించి యబ్బాను జుంబంటుగా వించి యావాల్ని చంపి కాకు చిత్రకము దయాదృష్టి వీక్షించి కిష్కింద చేసించి శ్రీరామ కార్యార్థమై లంక కేతించి లంకని చంపి లంకిని కాల్చిన భూమధ్యం చూసి ఆనందముప్పంగి యావంగరం రత్నం ముందు శ్రీరాముకునిచ్చి సంతోషనం చేసి సుగ్రీవుని అంగదుని జాంబవంతాది వీరులను కూడి యాసేతు ఉందాటి వానరుల మొక్కలు పెనుమొకలై దైత్యులను దుంచగా రావణంత కాలాగ్రుడుగా కోపం కోరి వచ్చి బ్రహ్మాండమైనట్టు యాశక్తిని వచ్చి యా లక్ష్మణ్ మోర్షను దించగా నప్పుడే పోయి సంజీవిని సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షించగా కుంభకర్ణాదులను వీరులను పూరులను వీరాది చండాడి శ్రీరామ బాణాగ్ని వారందరూ రావణం చంపగా నంత లోకంబులు ఆనందమయుండ నవ్వేళ నవభీషణ వేడికను తోడికన్ను వచ్చి పట్టాభిషేకము చేయించి సీతామహాదేవి తెచ్చి శ్రీరామకునిచ్చి అయోధ్యకి వచ్చి పట్టాభిషేకము సంబరంబైన నీకన నాకెవరని గురువులేను మన్నించిన రామభక్తి ప్రసాదముగా నేను నీ నామకీర్తన దాయితే పాపములు బాయనే భయములు తీరినే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు కలుగునే సంపత్తులు కలుగునే వానరాకార యోభక్త మందార యోపనేశంచార యోధీర యోశూర నీవే మహాస్తంభు నీవే నీవే మహాఫలముగా వెలిసి అతారక బ్రహ్మ మఠం పఠించును దానము చేస్తు స్థిరముగా వజ్రదేహము దాల్చి శ్రీరామంచున్ మనహాపోతమయ్యప్పుడు తప్పు కందలుతున్నా జీవయందు నీదిరదేహం తైలోక సంచారవై రామనామకీర్తనే బ్రహ్మవై బ్రహ్మ తేజమున రౌద్ర విజ్వల కలోల మహావీర హనుమంత ఓంకార ఓంకార శబ్దములను భూతపేత పిశాచి చాకిరిన్ డాకిరిన్ గాలి దియ్యములను నీది వాలమ్మనం చుట్టి నీలం బడంగొట్టి నీ ముష్టిఘాతం బావుతాండములను ద్రోమకండములను తుంచి అలాగే రుద్రుండవై నీవు బ్రహ్మ పరాభాహితమైన నీ దివ్య తేజమును చూసి రారా నా ముద్దు నరసింహనుసున్ దయాదృష్టి వీక్షించి నన్ను నాస్వామి నమస్తే, వాయుపుస్తా నమస్తే, సదా బ్రహ్మచారి నమస్తే, వ్రత పూర్ణకారిణి నమస్తే, నమస్తే నమస్తే నమః.